యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మరి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుని సేవకులకి ప్రత్యేకమైన వందనాలు. జోనాబాబు గారు కూడా ప్రత్యేకమైన వందనాలు. అందరూ బాగున్నారండి? ఈరోజు మరి కుటుంబ క్షేమాభివృద్ధి కూడికను దేవుడు ఏర్పాటు చేయడానికి గనులైన దైవజనులకు ఇచ్చిన ఆలోచన ఎంతో గొప్పది. మన కుటుంబాలన్నీ క్షేమంగా ఉండాలని, ఆశీర్వదించబడాలని దేవుని వాక్య లేఖనాల్లో నుండి కొన్ని చాలా భాగాలు చక్కగా మనకి ఏ విధంగా మనకి ఆశీర్వాదం వస్తుంది అనే విషయాలు దేవుడు తెలియజేశాడు. అందును బట్టి నేను దేవుని సన్నిధిలో ఎలా ఉంటే కుటుంబ ఆశీర్వాదం వస్తుంది అనే విషయాలు తెలియజేయడానికి మన మధ్యలో దేవుని సేవకురాలు వచ్చారు. నేను కొద్దిసేపు దేవుని సన్నిధిలో మనం చేసే భక్తి ఎలా ఉండాలనే విషయాల ద్వారా మాట్లాడి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. జాగ్రత్తగా వినండి. ఒకసారి ఒక పాస్టర్ గారు దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు. ఇలాగే సంఘంలో ప్రకటిస్తున్న తరుణాల్లో ఆయన వాక్యం డీప్గా చెప్పుకు చెప్పుకొని అలా వెళ్ళిపోతున్న తరుణాల్లో ఆ ఎదురుగా పాస్టర్ గారికి ఎదురుగా ఒక తలుపు ఉంది చర్చికి. ఆ చర్చిలో నుంచి ఆ ఆ తలుపులో నుండి బయట నుంచి ఆ తలుపు ద్వారా ఒక శక్తి ఆ లోపలికి వచ్చి గోడ పక్కన అలా నించుంది. జాగ్రత్తగా వినాలి. అలా నించునేసరికి పాస్టర్ గారు వాక్యం చెప్పే చెప్పేవాడు సడన్గా ఆ శక్తిని చూశాడు. నల్లగా ఉంది, భయంకరంగా ఉంది. వెంటనే అవునా కాదా అని కళ్ళు మూసుకుని మళ్ళా తెరిచి చూశాడు. వెంటనే నిజంగా కన్ఫర్మ్ చేసుకున్నాడు. అయ్యో ఇవాళ ఏదో చేయడానికి వచ్చింది సాతానని చెప్పి ఆయన భయపడిపోయి ఇలా తలుపుంటే ఈ తలుపు ద్వారా బయటకు వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఏంటి ఇలా పాస్టర్ గారు వెళ్ళిపోయారని మీలాంటి విశ్వాసులు ఉన్నారు కదా, విశ్వాసులు వెనక్కి తిరిగి చూసేసరికి ఆ శక్తిని చూసేసరికి అందరూ ఇంచుమించు ఏం చేశారంటే పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోయారు. పాస్టర్ గారు వెళ్ళిపోగా విశ్వాసులు ఉంటారా చెప్పండి? ఉండరు. కాబట్టి వాళ్ళు ఆ పరిగెత్తుకుని వెళ్ళిపోయారు. వాళ్ళల్లో ఒక ముగ్గురు కదలలేని వారు, లేవలేని వారు, కింద కూర్చొని లేవలేని వారు ఏం చేశారంటే ఏంటి ఇలా పరిగెత్తున్నారని చెప్పి వీళ్ళు కూడా వెనక్కి తిరిగి చూస్తే ఆ శక్తి కనపడుతుంది వెనకాల. అప్పుడు వీళ్ళు అన్నారు, అమ్మా మేమేదో కాలక్షేపానికని గుళ్ళోకి వచ్చి కూర్చున్నాం కానీ యేసు ప్రభు భక్తి మాకు లేదు, యేసు ప్రభుని మేము ఆరాధించట్లేదు, నీ భక్తురాళ్ళమే, ఏమండి నీకే మొక్కుతున్నాం ప్రతిరోజు, కాబట్టి మమ్మల్ని ఏమి చేయొద్దమ్మా, దయచేసి మమ్మల్ని ఏమి చేయొద్దని అలా అంటానే లేచి నిదానంగా వాళ్ళు కూడా ఏం చేశారంటే జారుకుంటూ వెళ్ళిపోయారు. ప్రియులరా, ఇంతకీ అసలు జరిగిన విషయం ఏంటంటే ఆ శక్తి ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఒక పగటి వేషగాడు శక్తి వేసుకు వేసి వేసుకుని వస్తాడు చూసారు ఊరంట. అతను ఏం చేశాడంటే అలా వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు వర్షం వస్తుంది. వర్షం వస్తూ ఉన్నప్పుడు ఆ వర్షం అతని మీద పడి వేసుకున్న వేషం ఖరాబ్ అయిపోతేమో పాడైపోతేమోనని అటు ఇటు చూస్తే ఏమీ లేదు. అక్కడ చర్చి కనపడింది. కామ్గా వచ్చి ఆ చర్చి ఆ చర్చిలో ఒక గోడ అనుకుని అలా నించుని ఉన్నాడు.
ప్రియులరా, అతను అతనికి ఏమీ అర్థం కాల. పాస్టర్ గారు చూస్తే పాస్టర్ గారు పారిపోయాడు, విశ్వాసులు చూస్తే విశ్వాసులు పారిపోయారు, కొంతమంది లేవలేని వాళ్ళు చూస్తే నీ భక్తులమే, నిన్నే పూజిస్తాం, నిన్నే ఆరాధిస్తాం అంటున్నారు, ఏంట్రా బాబు ఇదని అయోమయమైపోయి అతను కూడా బయటకు పారిపోయాడు. Praise the Lord. ప్రియులరా, దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకుని ఏమండి ఆయన సన్నిధిలో భక్తి పరులుగా జీవించాలని ఆశపడుతున్న మనకే దేవుని సన్నిధిలో ఎంతవరకు నిజమైన భక్తి ఉందనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, అవసరాన్ని బట్టి చేసే భక్తా మన భక్తి కాదు కదా. మనం ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించాము అని అంటే పూర్తిగా మన భక్తి ఎలా ఉండాలంటే ప్రభువులో లీలమైపోవాలి. ఏమండి, ప్రభువుని మనం కదలనీయకుండా మనం చేసే ప్రార్థన మన భక్తి ద్వారా మన ఎదురుగా వచ్చి ప్రభు మనల్ని పరీక్షిస్తూ ఉన్నప్పుడు ప్రియులరా, ఆయన మనల్ని దీవించి వెళ్ళే భక్తి మనం చేయాలి. మన కుటుంబం ఆశీర్వదించే ఆశీర్వదించబడే భక్తి మనం చేయాలి. ప్రియులరా, మనం ఏదన్నా ప్రార్థన చేస్తే, ఎదుటి వాడికి ప్రార్థన చేస్తే అక్కడ కార్యం జరిగే భక్తి మనం చేయాలి. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవుని వాక్య లేఖనాల్లో దేవుడు తన పరిశుద్ధ లేఖనాల వల్ల వల్ల తన పరిశుద్ధ లేఖనాల్లో చక్కటి మాట యోబు గారి ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగో అధ్యాయంలో ఆరో వచనంలో చక్కటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మీ భక్తి మీకు ధైర్యం పుట్టిస్తుందా లేదా? ఏమంటే మీరు కూడా మనం కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నాం కాబట్టి ఒక వ్యక్తి వచ్చి ఒక గన్ తీసుకొచ్చి మీరు యేసు ప్రభువుని మేము నిజంగా అంగీకరించట్లేదు అని అంటే మిమ్మల్ని చావకుండా చంపకుండా వదిలేస్తాను, లేకపోతే మిమ్మల్ని అందరినీ కాల్ చేస్తానని ఒక గన్ తీసుకొచ్చి మీ మధ్యలో పెట్టాడు అనుకోండి, ఎంతమంది నిజంగా మీ భక్తి మీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది చెప్పండి? చెప్పండి, నిజంగా చెప్పండి. ఎంతమంది మేము నిలబడతామండి అనేవాళ్ళు ఎంతమంది? ఏమండి, ఈ రోజులు ఎలాంటివంటే భయంకరమైన రోజులు. ప్రియులను చాలా జాగ్రత్తగా ఆలోచించేయాలి. మన చేసే భక్తి దేవునికి ఇష్టమైందిగా ఉండాలి. మన కుటుంబాలు మన భక్తి ద్వారా ఆశీర్వాదం పొందాలి. Praise the Lord. ప్రియులారా, అదిగో అవసరమైతే ఆడు కాల్స్తానని వచ్చాడు చూసారా, మేము ప్రభు కోసం హతసాక్షి అయిపోతాం. ఇక్కడ చనిపోయాం అనుకోండి, పరలోక రాజ్యం మనం వెళ్ళిపోతాం. ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. మనం చేసే భక్తి మనకు ధైర్యం పుట్టించాలి. మన ప్రవర్తన అంతా క్రీస్తుకి అధికారం కలిగి ఉండాలి. ఆలోచన చేయాలి.
ఆలోచన చేయండి, మనం చేసే భక్తి నిజంగా ఊజు దేశంలో, ఏమండి, ఊజు దేశంలో యోబు అనే ఒక భక్తుడు మనకున్నాడు. అతని భక్తి ఎలాంటిదంటే ప్రియులరా, ప్రభు మెచ్చుకునే భక్తి. Praise the lord. మనుషులు మెచ్చుకునే భక్తి కాదు. అతడు నిజమైన భక్తి చేస్తున్నాడనే ఆధారం ఏంటి అని అంటే, అతనికి కురుపులు వచ్చినప్పుడు, కుక్కలు వచ్చి నాకినప్పుడు, భార్య వచ్చి దూషించమన్నప్పుడు, ఫ్రెండ్స్ వచ్చిన ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళని ఆయనతో మాట్లాడి పరామర్శించి వెళ్ళిపోయినప్పుడు, బంధుమిత్రులు ఇదిగో ఈ యొక్క కురుపులు వచ్చిన టైంలో ఎవరు రానప్పుడు ప్రియులరా, ఆయన భక్తి ఎవరి మీద ఆధారపడి ఉన్నాడు అని అంటే, ఆయన భక్తి ధైర్యాన్ని పుట్టించింది ఎలాగా అని అంటే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుని సన్నిధిలో చేసిన అతని భక్తి దేవుడు మెచ్చుకున్న భక్తి. Praise the lord. ప్రియులరా, అతడు ఊజు దేశానికే ఒక గొప్ప వ్యక్తిగా బైబిల్ గ్రంథంలో పరిచయం చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో చక్కటి మాట తెలియజేస్తాడు. ఊజు దేశంలోనే యోబు అనే ఒక మనుషుడు ఉన్నాడు. ఆ మనుషుడు ఎలాంటి వాడంటే యథార్థవర్తనుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించేవాడు. చాలా జాగ్రత్తగా ఆలోచించాడు ప్రియులరా. యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు అతను. అందుకనే ఆ ఊజు దేశానికే భక్తిపరుడు అని యోబుకి అక్కడ మంచి పేరు వచ్చినట్టుగా చూస్తా ఉన్నాం. లోకంలో కాదు, గిన్నిస్ బుక్లో కాదు, ఇంకొక బుక్లో కాదు, అవన్నీ కూడా ఈ భూమి ఉన్నంత వరకే ఉంటాయి. కానీ ప్రియులరా, ప్రభు యొక్క గ్రంథంలో వ్రాయబడితే అది చిరకాలం ఉండే చిరకాలం ఉండే బుక్ అది. Praise the lord. ప్రియులరా, ఆయన భక్తి ఎలాంటిది అని నిరూపించుకున్నాడు అని అంటే నిజమైన భక్తి అని. ఆయన భక్తి తనకు ధైర్యాన్ని పుట్టించింది. ప్రియులరా, ఎవరొచ్చి ఏం చేసినా, పది మంది పిల్లలు ఒక్కసారి చనిపోయినా, ప్రియులరు తనకున్న ఒంటెలు ఒక్కసారి చనిపోయినా, బర్రెలు ఒకసారి చనిపోయినా, ఆవులు చనిపోయినా, ఆ తన పనివాడు చనిపోయినా, ప్రియులరా అందరూ చనిపోయినా అతను ఏమన్నాడు తెలుసా? యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనెను, యెహో దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. మనం చేసే భక్తి ఎలా ఉండాలి అని అంటే మనకి ధైర్యం పుట్టించేదిగా ఉండాలి. ఎంతమంది ధైర్యాన్ని ధైర్యాన్ని కోల్పోకుండా ప్రభు సన్నిధిలో భక్తి చేయడానికి ఇష్టపడుతున్నారో మిమ్మల్ని మీరే మీరు ఏం చేయాలంటే పరిశోధన చేసుకోవాలి. కుటుంబ ఆశీర్వాదం అంటే ఎలా వస్తుంది? మన కుటుంబం ఎలా ఉండాలంటే క్రీస్తు కేంద్రిత కుటుంబంగా ఉండాలి. Praise the lord. క్రీస్తు కేంద్రిత కుటుంబం అంటే మన కుటుంబానికి క్రీస్తే కేంద్రంగా ఉండాలి. దేవుడు కోరుకునేది అదే. ఏమంటే చెడుతనాన్ని ఆయన ఏం చేశాడు? విసర్జించిన వాడు. ఈ లోకంలో జీవిస్తున్న మనం కూడా ఆ భక్తి దేవునికి ఇష్టమైందిగా, మన భక్తి మనకి ధైర్యాన్ని పుట్టించేదిగా ఉండాలి అని అంటే ప్రియులారా, దేవుని సన్నిధిలో యథార్థంగా న్యాయవంతంగా మనం జీవించినట్లయితే దేవుడు మనకి ఉన్నతమైన ఉద్దేశాలనిచ్చి తను ఏమి నెరవేర్చాలనుకున్నాడో మన పట్ల ఒక ఉద్దేశాన్ని నెరవేర్చాలనుకున్న ఉద్దేశాన్ని దేవుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ క్షేమ కుటుంబ క్షేమాభివృద్ధి కూడికలో కూడి వచ్చిన మీరు ఒకవేళ నా భక్తి ధైర్యం లేదు, నాకు ధైర్యాన్ని పుట్టించేదిగా లేదు అని అనుకుంటే ఈ కూడిక ద్వారా మన భక్తి ధైర్యాన్ని పుట్టించేదిగా ఉండాలి. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Thank you. దేవుడి మాటలు దీవించును గాక. వందనాలు.